హలో ఫ్రెండ్స్, మా నేటి కొత్త కథనం పేరు నా ప్రేమా నువ్వే,నా ద్వేషము నువ్వే. రుద్రసింగ్ రాథోడ్ ఆసియాలో నంబర్ వన్ వ్యాపారి మరియు అతను ఒక గ్యాంగ్స్టర్ కూడా. అతను తన డబ్బు మరియు హోదా గురించి చాలా గర్వపడుతున్నాడు. విధి ఒక మెడికల్ స్టూడెంట్ మరియు ఆమె ఒక న్యూస్ రిపోర్టర్గా పార్ట్ టైం ఉద్యోగం చేస్తుంది. రుద్ర ఒక న్యూస్ విషయం గురించి విధిని చాలా ద్వేషించడం మొదలుపెడతాడు. విధి చెప్తుంది, ఒక ఆడపిల్ల ద్వేషించడం మొదలుపెడితే ఎంతవరకు వెళ్లగలదో తెలుసా అని రుద్రతో చెప్తుంది. వీరిద్దరి ద్వేషం వీరిని ఎక్కడి దాకా తీసుకెళ్తుంది? వీరిద్దరూ ఎదురైనప్పుడు ఏం జరుగుతుంది? వీరి ద్వేషం ప్రేమగా మారుతుందా? తెలుసుకోవాలంటే రండి కథ విందాం. ఒక అమ్మాయి అబ్బాయి టెర్రస్ మీద నిలబడి ఉంటారు. వారు ఎదురుగా ఉన్న హోటల్ కిటికీపై దృష్టి పెడతారు. ఆ కిటికీ తెరిచి ఉంటుంది. అప్పుడే అక్కడికి ఇద్దరు మనుషులు వచ్చి ఏదో డబ్బులు విషయం మాట్లాడతారు. అప్పుడు మెడ మీద ఉన్న అమ్మాయి తన పక్కన ఉన్న అబ్బాయి దగ్గర కెమెరా లాక్కుని త్వరగా ఆ దృశ్యాన్ని ఫోటో తీస్తుంది. అంటుంది, ఈ ఫోటో రేపు వైరల్ అవుతుంది, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదంటే మనల్ని ఎవరైనా చూస్తారు అని అంటుంది. మరియు వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాతి రోజు ఉదయం ఒక అబ్బాయి జాగింగ్ చేస్తూ ఉంటాడు. అతని వెనుక వస్తున్న కారు హారన్ పదే పదే మోగుతూ ఉంటుంది. ఆ శబ్దానికి ఆ అబ్బాయి ఇర్రిటేట్ అయ్యి వెనక్కి తిరిగాడు మరియు డ్రైవరు మీద కోపంగా అరిచాడు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి జాగింగ్ చేస్తున్నప్పుడు ఆపవద్దని, ఇప్పుడు విషయం ఏంటో చెప్పు అని అతనిని అడుగుతాడు. ఆ డ్రైవర్ చెప్తాడు, సార్ మిమ్మల్ని పెద్దయ్య గారు త్వరగా రమ్మని చెప్పారు అని అంటాడు. సరే కారు తీయండి అని తను వెళ్లి కార్లో కూర్చుంటాడు. ఇప్పుడు ఆ కారు ఒక పెద్ద గేటు దగ్గర వచ్చి ఆగుతుంది. ఆ గేట్ మీద పెద్ద పెద్ద అక్షరాలతో రాథోడ్ నిలయం అని ఒక నేమ్ ప్లేట్ ఉంటుంది. ఆ గేట్ ఎలక్ట్రిక్ బటన్తో తెరుచుకుంటుంది మరియు దానితోనే క్లోజ్ అవుతుంది. ఇప్పుడు వారు ఆ మెయిన్ గేటు దగ్గర నుండి లోపలికి వెళతారు. లోపల పెద్ద బంగ్లా ఉంటుంది. బయటే ఆ బంగ్లా చాలా అందంగా ఉంటుంది. చుట్టూ చెట్లు, అందమైన పూలు మరియు ఒకవైపు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. లోపలికి వెళితే ఆ ఇల్లు ఒక రాజుల కాలంనాటి భవంతికి ఏ మాత్రం తీసిపోదు. ఆ భవంతిలో ఒక పెద్ద హాల్ ఉంది. దానిలో ఎంతో ఖరీదైన షోపీస్లు మరియు సామాన్లు ఉన్నాయి. ఆ అబ్బాయి హాల్లో ఉన్న మెట్ల మీద నుండి పైన ఉన్న రూమ్స్లో ఒక రూమ్ అయినా స్టడీ రూమ్కి వెళతాడు. అతను అంటాడు, నాన్నా మీరు నన్ను పిలిచారా? అప్పుడు అభయ్ సింగ్ రాథోడ్ ఏం మాట్లాడకుండా న్యూస్ పేపర్ తన చేతిలో పెడతాడు. చూడు, ఇదంతా నేను ఏం లేకపోయినా ఇంత ఆస్తి, ఇంత బిజినెస్, పేరు ప్రఖ్యాతలు సంపాదించాను. ఇదంతా నువ్వు మట్టిలో కలిపేస్తున్నావా? ఇప్పుడు ఏదైనా చెప్తావా లేదా అలానే న్యూస్ పేపర్ చూస్తూ ఉంటావా? సోరీ నాన్నా, నేను ఇప్పుడే ఏదైనా చేస్తాను. కొద్దిసేపట్లోనే నేను ఈ న్యూస్ని అన్ని ఛానల్స్లో నుండి తీసేపిస్తాను. ఇదేమైనా హోంవర్క్ అనుకుంటున్నావా? సోరీ చెప్పి మరలా రాయడానికి కూర్చోవడానికి? This is business.
మన కంపెనీ పేరు మట్టిలో కలిపేశావు నువ్వు. ఇలాంటి రోజు కోసమే నువ్వు కంపెనీ టేక్ ఓవర్ చేశావా? సరీ నాన్న, I am victim, నన్ను ఎవరో ఇరికించారు. వచ్చే పన్నెండు గంటల్లోపు ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే ఈ కంపెనీ మీ అన్నయ్య చూసుకుంటాడు. నువ్వు కాలేజ్కి వెళ్లేటప్పుడు తీసుకున్నట్లు మీ మామ్ దగ్గర నీ పాకెట్ మనీ తీసుకో. I hope I am clear. Yes నాన్నా. అప్పుడే అతని ఫోన్ రింగ్ మోగుతుంది. అటువైపు నుంచి అతని టై గాభరాగా, సార్ మన కంపెనీ ఎదురు ఉదయం నుండి చాలా మంది న్యూస్ రిపోర్టర్లు ఉన్నారు, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్ లేదు అని అంటాడు. నేను ఇప్పుడే వస్తున్నాను, అంతవరకు చూసుకో అని చెప్తాడు. అప్పుడే తను ఐదు పెద్ద పెద్ద కార్లలో ఒక పెద్ద ఆఫీసు ఎదురు ఆ కార్లు వచ్చి ఆగుతాయి. తన వెనకాల చాలా మంది సెక్యూరిటీ గార్డులు ఉంటారు. వారిలో ఒకరు వచ్చి తన కార్ గేట్ ఓపెన్ చేస్తాడు. అప్పుడు అందులో నుండి ఒక వ్యక్తి బయటకి దిగుతాడు. అతడి వయస్సు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అతను చూడటానికి తెల్లగా ఆరు అడుగుల ఎత్తులో బ్లాక్ అండ్ వైట్ సూట్ ధరించి నల్ల కళ్లజోడు పెట్టుకుని ఉంటాడు. అతనే రుద్ర సింగ్ రాథోడ్, మన కథ హీరో. అతని పక్కనే ఒక సాధారణ బట్టలు వేసుకుని ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు. అతను రుద్ర యొక్క టై మోహిత్. అతను కార్ దిగగానే మీడియా వాళ్లు అందరూ అతని వైపు రావడానికి ప్రయత్నిస్తారు. కానీ అతని బాడీగార్డ్లు అతన్ని కవర్ చేస్తారు. అతని వాళ్లని ఇగ్నోర్ చేసి లోపలికి వెళతాడు. లోపల అందరూ అతన్ని చూసి పైకి లేచి నిలబడి గుడ్ మార్నింగ్ విష్ చేస్తారు. అతను వాళ్ల వైపు చూసి వారిని ఇగ్నోర్ చేసి లిఫ్ట్లోకి వెళతాడు. తనకి కపూర్ గ్రూప్స్తో ఉన్న ప్రాజెక్ట్స్ గురించి తన అటైని అడుగుతాడు. అతని ఈరోజు వారితో మీటింగ్ ఉందని చెప్తాడు. రుద్ సరే అని తన క్యాబిన్లోకి వెళతాడు. అతని క్యాబిన్ తన ఆఫీస్లో టాప్ ఫ్లోర్లో ఉంది. అతను తన టైతో వెంటనే వార్డ్ మెంబర్స్తో వెంటనే మీటింగ్ అరేంజ్ చేయమని చెప్తాడు మరియు ఈ న్యూస్ గురించి తెలుసుకోమని చెప్తాడు. ఈ ఫోటో ఎవరు తీశారో నాకు వెంటనే రెండు గంటల లోపు తెలియాలి అని చెప్తాడు. మోహిత్ సరే అని చెప్పి వార్డ్ మెంబర్స్కి మీటింగ్ ఉందని చెప్పి వెళ్తాడు. అప్పుడే రుద్ర క్యాబిన్లోకి ఒక అమ్మాయి గట్టిగా డోర్ తెరిచి వస్తుంది. తన పేరు సారా. తను లోపలికి వచ్చి రుద్ర కాలర్ పట్టుకుంటుంది. అతనికి కోపం వచ్చి, నీకు ఎంత ధైర్యం నా కాలర్ పట్టుకోవడానికి, నువ్వు చేసిన ఈ పనికి నీ ప్రాణం తీసేవాడిని తెలుసా అని తనని గట్టిగా తోసి కింద పడేస్తాడు. ఆ అమ్మాయి లేచి, రుద్ర నువ్వు ఇలా ఎలా చేయగలవు, నువ్వు నన్ను వాడేసుకుని వదిలేస్తావా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. ఏంటి ప్రేమ, my foot అని అతను తనతో అంటాడు. నేను నీకు నువ్వు నాతో గడిపినందుకు డబ్బులు ఇచ్చాను, అయినా నువ్వే నా దగ్గరకి వచ్చావు, నేను నిన్ను పలవలేదు అని అంటాడు. కాని రుద్ర నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే నీ దగ్గరకి వచ్చాను అని చెప్తుంది. చూడు, నీలాంటి అమ్మాయిల సంగతి నాకు బాగా తెలుసు.
మీరు డబ్బుల కోసం ఏమైనా చేస్తారు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు, నీకు ఇంకా డబ్బులు కావాలంటే నీకు బ్లాంక్ చెక్ ఇస్తాను, ఎంత కావాలంటే అంత రాసుకో అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, నీకు నీ డబ్బు చూసుకొని అంత గర్వంగా ఉంది కదా, అదే డబ్బు ఏదొక రోజు ఒక అమ్మాయి ముందు దేనికి పనికిరాదు అని అంటుంది. అప్పుడు అతని కోపం కట్టలు తెంచుకుంటోంది. అతను తన ఎటై మోహిత్ ని పిలుస్తాడు. అప్పుడు తన సెక్యూరిటీ గార్డ్ వచ్చి మోహిత్ లేడు సార్ అని చెప్తాడు. అప్పుడు అతను ఈ అమ్మాయిని బయటకి గెంటేయి, తను ఈ ఆఫీస్ చుట్టూ పక్కల కూడా నాకు కనపడకూడదు అని చెప్తాడు. అప్పుడు ఆ గార్డ్ సారాని బయటకు గెంటేస్తాడు. తర్వాత రుద్ర వార్డ్ మీటింగ్కి వెళతాడు. ఆ మీటింగులో తను కోపంగా మీరందరూ ఏం చేస్తున్నారు, ఎవరో రిపోర్టర్ మన ఇన్ఫర్మేషన్ అంతా లాగుతుంటే మీరు చూస్తూ ఉన్నారు, మీరు అంతా అజాగ్రత్తగా ఉన్నారు, దీనికే మీకు జీతం ఇస్తున్నానా అని చెప్పి వారిలో మనీష్ అని వ్యక్తి తన ఇన్ఫర్మేషన్ లీక్ చేసినందుకు అతన్ని బయటకు పంపిస్తాడు. మరియు వారితో ఇప్పుడు అతనిని నన్ను మోసం చేసినందుకు అతనికి ఏ శిక్ష వేస్తానో మీకు తెలుసు, ఇప్పుడు నాకు ఈ న్యూస్ గొడవ పోయి మొత్తం అంతా మొదట్లా మారాలి, అండర్స్టాండ్, బ్యాక్ టు వర్క్ అని చెప్పి తన క్యాబిన్లోకి వెళతాడు. అప్పుడు తన పిఏ మోహిత్ వచ్చి ఈ న్యూస్ పేపర్కి కారణమైన వారి ఇన్ఫర్మేషన్ దొరికింది సారని చెప్తాడు. అప్పుడు రుద్ర అంటాడు, మనం వెళదామా సార్ అని చెప్తాడు. కానీ రుద్ర ఆగు మోహిత్, ఆ మనీష్ ని మీడియా వాళ్ల ముందుకి తీసుకెళ్లి ఇదంతా తనే చేశాడని, దీనికి ఈ కంపెనీకి మరియు బాస్కి ఏం సంబంధం లేదని చెప్పమని చెప్తాడు. తరువాత ఒక అమ్మాయి పబ్లో పార్టీ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పక్కన ఉన్న అమ్మాయి తనకి చీర్స్ విధి అని చెప్తుంది. అప్పుడే తను తన ఫోన్లో మనీష్ ఈ న్యూస్ గొడవ అంతా తనపై వేసుకోవడం వీడియో చూస్తుంది. ఇదేంటి ఇతను ఇదంతా తనపై వేసుకుంటున్నాడు అని విధి అంటుంది. తన ఫ్రెండ్స్ అంటారు, పోని విధి మనకేందుకులే ఇవన్నీ. అప్ పుడు విధి అంటుంది, మన పని నిజాన్ని నిర్భయంగా బయటకి తేవడం, మిగతాది అంత జనాలకు తెలుసు, సరే వదిలే, మనం పార్టీ ఎంజాయ్ చేద్దాం. అప్పుడే విధి ఫోన్ రింగ్ అవుతుంది. తను ఫోన్ తీస్తుంది. అటువైపు నుంచి ఒకరు కాంగ్రాచులేషన్స్ అని చెప్తారు. అప్పుడు విధి thanks, కానీ మీరెవరు అని అడుగుతుంది. మీరెవరి కంపెనీ అయితే నాశనం చేయాలని చూశారో, మీరు చేసిన పని వల్ల అది ఇప్పుడు ఒక పెద్ద సమస్య నుండి బయటపడింది. ప్లీజ్ నాకు పజిల్స్ అంటే అంత ఇష్టం లేదు, మీరెవరో చెప్పండి అని విధి అంటుంది. ఈ పజిల్ని రుద్రసింగ్ రాథోడ్ అంటారు అని అతని చెప్పగానే విధి ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి మరియు అక్కడి నుండి ఫోన్ తీసుకొని బయటకి వస్తుంది. అప్పుడు తన ఫ్రెండ్ విక్కీ అంటాడు, అరే విధి ఎక్కడికి వెళుతుంది? అప్పుడు పక్కనే ఉన్న విధి ఫ్రెండ్ రియా అంటుంది, అరే తనకి ఏదో ఫోన్ వచ్చినట్లు ఉంది, మాట్లాడి వచ్చేస్తుందిలే అంటుంది. అప్పుడే విధిని రుద్ర కాఫీకి రమ్మని అడుగుతాడు. తను చెప్తుంది it's too late. అప్పుడు రుద్ర అంటాడు, అరే ఇప్పుడు కాదు రేపు అని చెప్తాడు. అప్పుడు విధి తనకి ఇష్టమైన కాఫీ ప్లేస్ చెప్తుంది. మరియు రుద్ర అంటాడు, మీకు ఇష్టమైన ప్లేస్ అయితే అక్కడ కాఫీ బానే ఉంటుంది అని తనకి ఎప్పుడు కలవాలో టైం చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడు తను తన ఫోన్ వైపు చూస్తూ, నువ్వు నా తండ్రి దృష్టిలో నన్ను తక్కువ చేశావు కదా, చూస్తూ ఉండు నేను నిన్ను ఏం చేస్తానో అని కోపంగా తన దగ్గర ఉన్న సామాన్లను పగలగొడతాడు. విధి రుద్రని కలుస్తుందా? వారిద్దరూ మొదటిసారి కలిసినప్పుడు ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే.